సార్ నా పేరు సురేష్ అండి, రిపోర్టర్ని, పరిగి.
చెప్పండి.
ఓన్ ప్రాపర్ నాది మోత్కూర్ సార్.
సార్ చెప్పండి.
విషయం ఏం లేదు సార్, నస్కల్లో 28th రోజు ఒకటి ఎలక్ట్రిక్ పోల్ వైర్ వల్ల నస్కల్ గ్రామంలో ఒక చిన్న యాక్సిడెంట్ అయింది సార్. అది మీకు ఐడియా ఉండొచ్చు అనుకుంటా.
అవునవును చెప్పండి.
గుడుపల్లి సత్యమ్మ, లేట్ రామయ్య అనే క్యాండిడేట్. ఆమె అయితే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కూడా ఆ పోల్స్ అనేటి ఆ వైర్ని తీయడం లేదు అని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేయడం.
లేదు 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 లేదు, అది ఏంటిదంటే ఆల్రెడీ ఇంతకుముందు పంపించినాము మనం, లాస్ట్ సమ్మర్లో పంపించినాము. అప్పుడు పొలం ఉందనేసి పాత లేదు.
Okay okay
అది ఎట్లనే దాని ఆ స్టే వైర్ ఉంటుంది కదా మనకు, ఆ స్టే వైర్ కూడా వాళ్ళు ఉన్నది తీసేసి వాళ్ళు.
okay
ఇప్పుడు కూడా ఆల్రెడీ వేరే వాళ్ళు మాట్లాడారు, అది పంపించిన ఈ లేబర్ దొరకట్లేదు. ఆ కండక్టర్ చెప్తున్నా, మాట్లాడుతున్నా, లేబర్ దొరకట్లేదు అని చేయట్లేదు.
okay
ఈ 2 డేస్ నేను చేపిస్తా. అది ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళు కూడా మాట్లాడి చేపిస్తాను చెప్పినా నేను.
సార్.
చేపిస్తా ఈ 2 డేస్ లో. ఇప్పుడు ఇవాళ మాక్సిమం ఇవాళ అయినా రేపైనా చేపించేస్తాను. ఎందుకంటే అక్కడ 5-6 పూలు పంపిస్తా.
Okay
అక్కడ ఏరియాలో లూజ్ లైన్ ఉందో ఆ విలేజ్, అక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు కూడా మాట్లాడారు. మీ Problem ఉన్న దగ్గర పాతిపించుకోండి అని చెప్పిన నేను.
sir. Sir
మనకు ఒక 10-15 పూలు అక్కడ శాంక్షన్ ఉంది ఆల్రెడీ, చేపిస్తారు, ప్రాబ్లం లేదు అది.
ఓకే. ఏం లేదు సార్, ఆల్రెడీ ఒకరు ఇబ్బందులు ఉన్నారు, మళ్ళీ ఇంకొకరి ప్రమాదం జరగకూడదని.
అదే ఎందుకంటే లాస్ట్ సమ్మర్లో పంపించినాము మనం, వాళ్ళకు పోల్స్ పంపించినాము.
ఓకే.
వాళ్ళు పొలము పంట పొలం ఉన్నందువల్ల వాళ్ళు కొంచెం పాతించుకోలేదు, వాళ్ళు
రైతులు అదే సహకరించలేరు వాళ్ళు.
సహకరించలేదు. అది ఇప్పుడు కూడా పంపిస్తా నేను, ఈ 2 రోజుల్లో పంపిస్తా.
సార్ మీరు ఏమన్నా చేయండి,
ఆల్రెడీ రోజు మాట్లాడదేమన్నా లేబర్ రావట్లేదు అనేసి వాళ్ళు కొంచెం డిలే చేస్తున్నారు.
ఈ 2 రోజుల్లో పూర్తి చేస్తారు కదా సార్.
ఇది రాగానే ఈ 2 డేస్ చేపించేస్తా నేను.
చేయండి సార్, ఖచ్చితంగా అదొకటి హెల్ప్ చేయండి సార్.
చేస్తా కంపల్సరీ చేస్తా.
ఈ 2 రోజుల్లో పూర్తి చేస్తారు కదా సార్.
ఇది రాగానే ఈ 2 డేస్ చేపించేస్తా నేను.
చేయండి సార్, ఖచ్చితంగా అదొకటి హెల్ప్ చేయండి సార్.
చేస్తా కంపల్సరీ చేస్తా.
ఈ 2 రోజుల్లో పూర్తి చేస్తారు కదా సార్.
ఇది రాగానే ఈ 2 డేస్.